హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మన బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ కూడా ఆ బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉండాలి, వాళ్ళ కోరికలు నెరవేర్చాలని, ఎప్పుడు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ దరిద్రానికి, నీ బంధం నిన్ను కష్టపెట్టడానికి కారణం ఇదే. సమయం లేదు తల్లి, ఈ చీటీని రహస్యంగా వెంటనే తాకు అనైతే మన బాబాగారు ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే మనకు చెప్పాలి అని అనుకుంటున్నారండి. మనకి ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటలోనే తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ యొక్క బంధం ఏదైతే ఉందో ఆ బంధం నిన్ను కష్టపెట్టడానికి కారణం ఈ దరిద్రమే అని అయితే అంటున్నారండి. అది ఏమిటో తెలుసుకోవాలి అంటే ఒకసారి ఈ చీటీని తాకు తల్లి. అసలు ఏ బంధమైనా సరే, తల్లి కూతుర్ల బంధమైనా కానీ, తండ్రి కొడుకుల బంధమైనా కానీ, ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యమైనది భార్యాభర్తల బంధం. ఎందుకంటే ఒక మనిషి పుట్టిన తర్వాత తన తల్లిదండ్రుల దగ్గర 20 నుంచి 25 సంవత్సరాలు మాత్రమే ఉంటారు. మిగిలిన 75 సంవత్సరాలు తన భర్త లేదా భార్య వీరిద్దరే కలిసి ఉంటారు. బంధంలో చాలా అర్థం ఉంటుంది. అదే విధానంగా ఈ భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పది. ఈ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రతి మనిషి కూడా ఎన్నెన్నో చేస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడు ఉన్న ఈ ప్రస్తుత రోజులలో బంధం మధ్య గొడవలు జరగటం, ప్రేమలు తగ్గిపోవడం, మరొక పరస్త్రీ కానీ పరాయి పురుషుడు కానీ వీరి జీవితంలోకి ఎంటర్ అవ్వడం, వీరు ప్రేమగా లేకపోవడం వల్లనే మేము ఈ తప్పు చేస్తున్నాము అని ఎవరికి వారు సర్ది చెప్పుకోవడం, అదే విధానంగా ఇద్దరి మధ్య అన్యోన్యమైన సంబంధం లేకుండా ఉండడం, దీని వలన తరచూ ఇంట్లో గొడవలు జరగటం, తలనొప్పులు, అనారోగ్య సమస్యలు, అస్తమానం తిట్టుకోవడం, అలాగే పిల్లలు కూడా మనశ్శాంతి లేకుండా బతకడం, ఇదంతా కూడా ఇప్పుడు రోజులలో సర్వసాధారణమైపోయింది. ప్రేమ ఉంటే డబ్బు ఉండదు, డబ్బు ఉంటే ప్రేమ ఉండదు, అన్నీ ఉంటే మనశ్శాంతి ఉండదు, లేదా ఆరోగ్యం ఉండదు. ఇలా ఏదో ఒక సమస్య మనిషి జీవితాన్ని అతలాకుతలం చేస్తూ ఉంటుంది. మరి ఈ సమస్యలన్నింటికి గురించి గట్టెక్కడానికి మీకు ఒక మంచి మార్గాన్ని చెప్పబోతున్నాను. తల్లి, ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు చాలు, పడిన బాధలు చాలు, నష్టాలు చాలు.
ఇకనైనా కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నా జీవితం సంతోషంగా ఉండాలి, నాకు నచ్చినట్టుగా ఉండాలి, నేను ఆనందంగా గడపాలి అని చెప్పి నువ్వు కోరుకుంటే గనక నేను చెప్పింది చెప్పినట్టుగా చేయి తల్లి. నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో వారు నువ్వు చెప్పినట్టుగా వింటారు. అదే విధానంగా ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతకరమైన పాజిటివ్ ఎనర్జీ అనేది నీ చుట్టూ ఏర్పడుతుందమ్మా. దానికోసం నువ్వు ఇక్కడున్న చీటిని తాకు అన్నాను కదా తల్లి, ఆ చీటిని తీసుకో. అంటే ఒక తెల్లటి పేపర్ను తీసుకో. దానిని చక్కగా నాలుగు వైపులా కూడా సమానంగా కట్ చేసుకో. ఈ విధానంగా కట్ చేసుకున్న తర్వాత ఆ చీటీ మీద 555 అంటే 5 5 3 సార్లు దగ్గర దగ్గరగా చీటీలో రాయండి. ఈ నెంబర్ వేసే ముందు మీరు బ్లాక్ కలర్ అనేది మాత్రం వాడకూడదు తల్లి. పెన్ను గ్రీన్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ వాడవచ్చు. 555 అనే నెంబర్ అనేది ఒక ఏంజల్ నెంబర్ అన్నమాట. ఈ ఏంజల్ నెంబర్కి మీరు ఏదైతే సంకల్పించుకుంటున్నారో ఆ సంకల్పాన్ని తీర్చే గొప్ప శక్తి అనేది ఉంటుందమ్మా. విడిగా చెప్పడం కంటే కనుక పరిహార శాస్త్రాల ప్రకారం చెప్పాలి అంటే ఈ 555 అనేది భగవంతుడికి మనకి మధ్య దేవదూతలు తిరుగుతూ ఉంటారు. మీ అందరికీ తెలుసు కదమ్మా, అసలు సంధ్యావేళ తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఏ మాట పడితే ఆ మాట అనకూడదు, చెడును తలవకూడదు, కష్టం వస్తుందేమో అని అనుకోకూడదు. ఎప్పుడు కూడా మేము సంతోషంగా ఉంటాము, ఆనందంగా ఉంటాము అని అనుకుంటే తదాస్తు దేవతలు వచ్చి దీవించి వెళ్తారు. ఇదంతా కూడా మీకు తెలిసిందేనమ్మా. మనకి తెలియకుండా కొన్ని సమయాలలో దేవతలు అనేవారు తిరుగుతూ ఉంటారు. ఆ దేవతల దగ్గరకు మన యొక్క సంకల్పాన్ని చేర్చే శక్తి అనేది ఈ ఏంజల్ నెంబర్స్కు ఉంటుంది. ఇది పరిహార శాస్త్రం ప్రకారం ఆధారంగా తీసుకొని నేనైతే ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, చాలామంది కూడా చాలా సమస్యలతో మా భర్త తిరిగి రావాలి, మా భార్య తిరిగి రావాలి, నా భర్త నేను చెప్పినట్టుగా వినాలి, నా భర్త చెడు వ్యసనాలకు గురి అవుతున్నాడు, నా భర్త నన్ను కష్టపెడుతున్నాడు, నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు అని చాలామందిని ఇబ్బంది పెడుతున్న సమస్య ఇది. ఎందుకంటే ఏ ఆడపిల్ల అయినా సరే, ఏ అబ్బాయి అయినా సరే తన తోడు అనే బంధంతో, ఇష్టమైన బంధంతో సంతోషంగా ఉండాలి జీవితం అని కోరుకుంటూ ఉంటారు. కానీ మనం బ్రతికేదే చాలా చిన్న జీవితం. కష్టాలు గొడవలతోటి రోజు గడిచిపోతూ ఉన్నది అని మనం గమనించుకోవాలి. ఉన్న ఈ చిన్న జీవితాన్ని ప్రతి క్షణం కూడా ఆనందకరంగా మార్చుకోవాలి. అలా ఆనందకరంగా మార్చుకోవాలి అని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కదా.
కానీ కొన్ని పరిస్థితులు, కొన్ని స్థితిగతులు మనిషి యొక్క మనసుని అల్లకల్లోలం చేసేసి గొడవలకి దారితీస్తూ ఉంటాయి. అటువంటి గొడవల నుంచి తప్పించుకోవడానికే పరిహారాల శాస్త్రాల్లో మనకు కోసం, మనకు యొక్క కష్టాల నుంచి తప్పించుకోవడం కోసం కొన్ని పరిహారాలు అనేటివి మన కోసం చక్కగా పెద్దవాళ్ళు రాసి ఉంచారు. అందులో చాలా చాలా ముఖ్యమైనది ఈ పరిహారం అన్నమాట. నేను ఇందాక చెప్పినట్టుగా ఒక కాగితం తీసుకొని 3 5 నెంబర్లను వేశారు కదా, ఈ విధానంగా రాసిన తర్వాత మీ బంధం యొక్క పేరు, అమ్మాయి అయినా కానీ అబ్బాయి అయినా కానివ్వండి, అలాగే మీ బంధంలో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోయినా ఆరోగ్యం బాగుండాలని కొని రాసుకోవచ్చు. ధనానికి సంబంధించిందైనా, ఉద్యోగానికి సంబంధించిందైనా, లేదంటే సంతానానికి సంబంధించిందైనా, ఇలా మీ కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం తీరాలి అని మీరు సంకల్పించుకోండి. మీరు ఈ విధంగా చేసేటప్పుడు మీరు పరిశుభ్రంగా స్నానం చేసి చేయాలి. ఎలాగో గురువారమే కాబట్టి ఈ రోజైనా చేసుకోవచ్చు, ఏ రోజైనా చేసుకోవచ్చు. ఈ రోజే అని పర్టికులర్గా అయితే ఏం లేదు. అలాగే పీరియడ్స్ టైంలో చేయకూడదు. 5 డేస్ అయిపోయిన తర్వాత చేసుకోండి. మనం ఎప్పుడు పరిశుభ్రంగా ఉండాలి అంటే మనం దేవదూతలకి ఈ సందేశాన్ని పంపిస్తున్నాం కాబట్టి మనం కూడా చాలా శుద్ధిగా ఉండి ఈ పని చేసుకోవాలన్నమాట. అయితే ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో కొంచెం పసుపు అనేది తీసుకోండి. పసుపు అనేది చాలా శుభకరమైనది. మనకి శుభకార్యాలలో కూడా పసుపు ఎందుకు వాడతారు అంటే ఇంట్లో ఏం చేసినా అది శుభకం జరుగుతుందని, పసుపుతో ఏం చేసినా శుభం జరుగుతుందని అది పరిహారం చేసేవాళ్ళు మనసు అనేది చాలా స్థిమితంగా మంచిగా చేసుకోవాలి. నమ్మకం లేనికుండా చేసి మాకు జరగలేదు అని అనుకుంటే మాత్రం దానికి తప్పకుండా మీరే అవుతుంది. ఎందుకంటే మీరు అక్కడ నమ్మకాన్ని పెట్టుకోలేదు కాబట్టి. ప్లేట్లో పసుపు తీసుకున్న తర్వాత అందులో కొంచెం ఆవు మూత్రం అనేది కలపండి. ఎందుకంటే సకల దేవతలు కూడా కొలువుండేది ఆవు యొక్క శరీరంలో. మనం ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు ఆ రోజు మన రాతలో ప్రాణగండం అనేది రాసి ఉంటే మనకు ఆ రోజే ఆవు ఎదురొచ్చి బయటకు వెళ్ళామనుకోండి, ఆ ప్రాణగండం కూడా ఖచ్చితంగా దూరం అయిపోతుంది. ఎందుకంటే తన రాతను మార్చే శక్తి గోమాతకి అంత గొప్ప శక్తి అనేది ఉంటుంది అన్నమాట. అలాగే ఆవు ఎంత శక్తివంతమైందో ఆవు మూత్రం కూడా అంత శక్తివంతమైనది. కనుక ఆవు మూత్రంతో మనం చేస్తే ఏదైనా సరే 100కి 1000% ఫలితం వస్తుంది అని పరిహార శాస్త్రాలలో రాసి పెట్టి ఉంది. కాబట్టి ఈ విధానంగా ఆవు మూత్రం కలిపి పసుపులో ఇలా కలుపుకున్న తర్వాత మీ యొక్క చూపుడు వేలుతో కానీ మధ్య వేలుతో కానీ ఆ వేలుతోటి కలిపిన పసుపును తీసుకొని 5ని 3 సార్లు చీటీలో రాశారు కదండి, దాని మీద దిద్దాలి. అలా అంటే చిన్న పిల్లలు టీచర్ చెప్పినట్టుగా ఆ అనే అక్షరాన్ని ఎలా దిద్దుతారో అదే విధానంగా 5 నెంబర్ మీద 3 ఐదుల మీద కూడా అదే విధానంగా పసుపుతోటి దిద్దండి. అదే విధానంగా మీకు నచ్చిన వ్యక్తి పేరు, మీ భార్య కావచ్చు, మీ భర్త కావచ్చు, మీకు ఇష్టపడిన వారు కావచ్చు, వాళ్ళ పేర్లు మొదటి అక్షరం రాయండి. ఉదాహరణకు పూజిత అనుకోండి, ఈ రాయండి. సునీత, కల్పన, ఇవన్నీ పేర్లలో ఇనిషియల్, ఫస్ట్ ఇనిషియల్ రాయండి. శ్రీను అయితే ఎస్ రాయండి. ఇట్లా ఎవరి పేర్లు మొదటి అక్షరాన్ని 3 5 నెంబర్ల పక్కన పసుపుతోటి రాయండి. ఇలా రాసిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని బాబాగారి ముందు పెట్టుకొని ఇలా మీరు ఏదైతే కోరుకుంటున్నారో బంధం గురించి కావచ్చు, సంతానం గురించి కావచ్చు, డబ్బు గురించి కావచ్చు, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలన్నా కానీ, ఒకరి మధ్య ప్రేమ కలగాలన్నా, ఇలా ఏదైనా అయితే అది మీరు అక్కడ పెట్టుకొని సంకల్పించుకోండి. మీరు సాయంత్రం బాబాగారికి పూజ చేసుకుంటారు కదండి, పొద్దున చేసుకోవచ్చు, సాయంత్రం అయినా చేసుకోవచ్చు. ఈ రోజు కుదిరిన వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ గురువారం చేసుకోవచ్చు, ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. ఇలాగనే ఏం లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. మంచిగా నీట్గా ఉండి చేసుకోవాలి. మీ కోరిక తీరాలని సంకల్పం చేసుకున్న తర్వాత ఆ రాత్రికి ఆ చీటీని బాబా దగ్గర ఉంచేసేయండి. మరుసటి రోజు ఏం చేస్తారంటే అది కూడా స్నానం చేసిన తర్వాత బాబా గారికి నమస్కరించుకొని ఆ చీటీని అక్కడ నుండి తీసి మీరు ఇంట్లోనే అయితే ఇంట్లో షింకులో కాల్చేసేయండి. ఏదైనా ఓపెన్ ప్లేస్ ఉంటే పచ్చని చెట్ల దగ్గరికి వెళ్ళి అక్కడ కాల్చేసేయండి. కాళ్ళతో తొక్కే ప్లేస్లో మాత్రం కాల్చకండి. ఇక తర్వాత మీ పని ఏది మీరు చూసుకోండి. ఇక యూనివర్స్ చేసే అద్భుతం అనేది ఎంత అద్భుతంగా ఉంటుందో మీకే అది తెలిసిపోతుందండి. మీరు ఏదైతే సంకల్పం చేసుకున్నారో, ఏదైతే కోరుకున్నారో అది జరగడానికి యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. చాలామంది బాబా భక్తులైతే చాలా సమస్యలతోనే ఉన్నాము, ఉద్యోగం రావాలి మాకు, మా భర్త మేము చెప్పినట్టు వినాలి, మా భార్య నా భర్త నన్ను తీసుకువెళ్ళాలి, నాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, లేదా అంటే నా భార్యకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, వీటన్నిటి నుండి కూడా బయటపడాలి, మాకు మనశ్శాంతి లేదు, ఏ పని అనుకున్నా సరే అవ్వడం లేదు, వెనక్కి వెళ్ళిపోతుంది, ఏమి అనుకున్నా అనుకున్నట్టు జరగటం లేదు, చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలటం లేదు, ఎంత సంపాదించినా ఎలా వచ్చి అలా ఖర్చు అయిపోతున్నాయి, ఖర్చులు పెరిగిపోతున్నాయి, చిన్న చిన్న కోరికలు తీర్చుకోలేకపోతున్నాము. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్యతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. ఆ యొక్క సమస్యలన్నీ కూడా తీర్చుకోవడం కోసం కొంచెం ఓపిక చేసుకొని రోజు దీనిని చేసుకున్నారంటే ఈ మీ జీవితంలో అద్భుతమైన మార్పు అనేది కనిపిస్తుంది. కానీ నమ్మకంతో చేయాలండి. నమ్మకం అనేది ఇక్కడ చాలా చాలా ముఖ్యం.
అలా నమ్మి చేస్తేనే ఇది మీకు పనిచేస్తుంది. ఎందుకంటే బాబాగారు మీ యొక్క కష్టాలను చూసి, మీ బాధలను చూసి ఈరోజు మంచి ద్వారా ఇవాళైతే ఈ పరిహారాన్ని మీకు సందేశాన్ని చెప్పాలనుకున్నారు. ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది జనాలు ఉన్నారు, కానీ ఈ యొక్క వీడియో కొంతమంది మాత్రమే చూస్తారు. ఆ కొంతమందికి బాబాగారు ఆశీర్వాదం ఉండడం వలనే మీకు ఇది మీ కంట పడుతుంది, మీ చెవిన పడుతుంది. ఎందుకంటే బాబాగారు ఆశీర్వాదం లేకుండా మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. అలాంటిది బాబాగారి స్వయంగా ఈ సందేశాన్ని అందించారు అనుకుంటే గనక ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేసుకో తల్లి. ఇది చేసుకుంటేనే నీ కష్టం నుంచి బయటపడతావు, నువ్వు కోరుకున్న మార్కులోని నీ జీవితంలో కనిపిస్తాయి అనేది మన బాబాగారు ఈ సందేశాన్ని అందించారు. మనం ఎంత కష్టజీవులమైనా, మనం ఎంత పర్ఫెక్ట్గా చేసినా ఆవగింజంత అదృష్టం అయితే మనకు చాలా ముఖ్యమండి. ఆవగింజంత అదృష్టం అనేది ఇటువంటి పరిహారాల ద్వారా మన జీవితాలలో, మన జాతకాలలో లేకపోయినా సరే ఆ అదృష్టం అనేది ఆ విశ్వం నుండి వీటి ద్వారా మనకు తప్పించుకొని మన జీవితాల్లో గొప్ప మార్పులు అనేటివి మనం తెచ్చుకోవచ్చండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున సాయంత్రం చేయండి. మీకు ఈ రోజు కుదరకపోతే నెక్స్ట్ గురువారం అయినా చేసుకోవచ్చు, శుక్రవారం అయినా చేసుకోవచ్చు. ప్రతిరోజు మీరు మంచిగా నీట్గా ఉన్న రోజు చేసుకోండి. ఏ రోజైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మంచిగా శ్రావణ మాసం నడుస్తుంది. ఈ శ్రావణ మాసం అంతా కూడా శుభకరమైన మాసం. ఈ శ్రావణ మాసంలో మీరు చేసుకుంటే ఇంకా ఇంకా మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. బాబాగారు నా బిడ్డలు సంతోషంగా ఉండాలని, నా బిడ్డలు ఆనందంగా ఉండాలి, నా బిడ్డలు నచ్చిన వ్యక్తితో సంతోషంగా గడపాలని, జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలని, ఒకరినొకరు అర్థం చేసుకోవాలని, ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని అన్న ఉద్దేశంతో ఈ సందేశాన్ని, ఈ పరిహారాన్ని మనకి పంపించారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సందేశాన్ని, ఈ పరిహారాన్ని వినియోగించుకొని, ఈ పరిహారాన్ని ఉపయోగించుకొని మన కష్టాలన్నీ కూడా దూరం చేసుకొని ఆనందంగా, ప్రశాంతంగా, సంతోషంగా ఉందాము. ఇదండి ఈరోజు ఈ సాయంత్రం ఈ పరిహారం అనేది చేసుకోండి. కంపల్సరీ పరిహారం చేసుకున్న వారికి మంచి ఫలితం అనేది ఉంటుంది. జీవితంలో ఏది సాధించలేని వారు చాలామంది ఉన్నారు. చాలా కష్టాలు పడి, చాలా బాధపడి, ఎంతో చాలా సంతోషపడకుండా ఎప్పుడు ఏదో ఒకటి గొలుక్కుంటూ, ఏదో ఒకటి జరగపోతలేదు, ఏమైందో అసలు, నాకెందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, నాకే ఎందుకు ఇన్ని బాధలు వస్తున్నాయి అని చెప్పేసి అనుకునే వారైతే కంపల్సరీ పరిహారం చేసుకోండి. ఆ అశ్విని దేవతలు అంటారు, ఏంజిల్స్ అంటారు, లేకపోతే పంచభూతాలు అంటారు, విశ్వం అంటారు. ఇవి మనం చెప్పిన మాట వింటాయి. మనం ఏదైతే పదే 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 అనుకుంటామో మన కోరిక నెరవేరాలని, ఆ కోరిక నెరవేర్చడానికి ప్రయత్నాలు చేస్తాయి. కాబట్టి మనం ఏదైనా సరే మనము ఒకసారి ఒక కోరిక అనుకున్నామంటే దానిని కోరిక నెరవేరేంత వరకు మనము ఆ కోరికను అనుకుంటూనే ఉండాలి. అనుకున్నప్పుడు కంపల్సరీ ఆ విశ్వం వింటుంది, అశ్విని దేవతలు వింటారు, అలాగే పంచభూతాలు వింటాయి, మన కోరిక నెరవేరుస్తాయి. కాబట్టి కంపల్సరీ అందరూ మనస్ఫూర్తిగా చేయండి, సంకల్పం నెరవేర్చుకోండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉంటాయి. ఎప్పుడు అందరూ సంతోషంగా ఉండాలి. ఏ కోరికైనా నెరవేర్చుకోండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కంపల్సరీ ఈ చీట్లో ఇట్లా 5 555 వేసేసి మీ కోరిక నెరవేర్చుకోండి. సంతోషంగా ఉండండి.